Hello everyone, welcome back to our channel. menthiKura carrot chapathi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పొరలు పొరలుగా చాలా సాఫ్ట్గా తిన్నా కొద్దీ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. చూసారా అండి ఎలా పొరలుగా ఉందో. మెంతికూర ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా, ఇలా చపాతీలో కర్రీస్లో యాడ్ చేసుకోండి, చాలా హెల్దీ. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మీకు రుచికి తగినట్లు యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మెంతికూరని ఒక కట్ట తీసుకున్నానండి, ఒక బౌల్ నిండుగా. ఆకులే తీసుకోండి, కాడలు ఎక్కువగా తీసుకోవద్దు. సన్నటి కాడలు అయితే పర్వాలేదు, దొడ్డు కాడలు తీసుకోకండి. మెంతికూర ఎంతైతే తీసుకుంటామో అందులో సగం క్వాంటిటీ carrot తురుము తీసుకోండి. carrot ఎక్కువగా వేసుకుంటే మెంతికూర ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ మెంతికూర carrot పిండిలో కలిసే విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా అవసరం లేదండి, మరీ గట్టిగా కూడా అవసరం లేదు, మీడియంగా కలుపుకోండి. సాఫ్ట్గా కలుపుకుంటే నానేటప్పటికి మరీ సాఫ్ట్ అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఒక 10 నిమిషాలు నానాక లెమన్ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకోండి. నేను తీసుకున్న పిండికి 8 చపాతీ ముద్దలు అయ్యాయండి. వీటన్నింటినీ పక్కన పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోండి. పూరీ సైజ్ అంత రోల్ చేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకుంటూ రోల్ చేసుకోండి. చపాతీ మరీ సన్నగా అవసరం లేదు, మరీ దొడ్డుగా కూడా అవసరం లేదండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే అన్నీ ఒకేసారి చేసి పక్కన పెట్టుకున్నాను, అప్పుడే మనం కాల్చుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ వన్ బై వన్ చేసుకున్నాను. పొడిపిండి మాత్రం కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక చపాతీని యాడ్ చేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, ఎందుకంటే మెంతికూర మంచిగా ఫ్రై అవ్వాలి కదా. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవద్దు. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి చపాతీ మీద. మీరు ఆయిల్ లెస్గా కూడా కాల్చుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఆయిల్ లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మెంతికూర carrot చపాతి. మీరు డైరెక్ట్గా మెంతికూరతో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా carrot యాడ్ చేశాను, అది మీ ఇష్టం. ఇలా వన్ బై వన్ కాల్చుకున్నాక పప్పుతో కానీ రైతాతో కానీ ఏ కర్రీతో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friends.